ఫిబ్రవరి 12 దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె పిలుపులో భాగంగా ఆలూరులో సమ్మె విజయవంతంగా జరిగింది. మొదటగా ఆలూరు స్థానిక గెస్ట్ హౌస్ నుండి ర్యాలీగా బయలుదేరి కేంద్ర ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ check post, Govardhana talkies, MRO office, main road మీదుగా అంబేద్కర్ సర్కిల్ దాకా ఐక్య కార్మిక, కర్షక ప్రజా సంఘాల ప్రదర్శనను నిర్వహించారు. నాయకులమైన బి రామాంజనేయులు అధ్యక్షతన జరిగిన సమ్మెను ఉద్దేశించి సిఐటి జిల్లా నాయకులు ఎండి ఆనంద్ బాబు, రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి పి హనుమంతు, బీకేఎంయు జిల్లా working president K Bhupesh, CITU Aluru convener KP Narayanaswamy మాట్లాడారు. కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు కృష్ణ, రైతు సంఘం మండల అధ్యక్ష కార్యదర్శులు ఈరన్న, పరమేశ్వర్ రెడ్డి, సిఐటియు నాయకులు విఠల్, వీరేష్, నాగరాజు, ఐలు నాయకులు షాకీర్, ఐద్వా నాయకురాలు షేకన్ బి మహేశ్వరి, రాధా, విజయలక్ష్మి, DYFI అధ్యక్షులు గోవర్ధన్, SFI జిల్లా ఉపాధ్యక్షులు సంయుక్త, మండల కార్యదర్శి ఉమేష్, అంగన్వాడీ యూనియన్ ప్రాజెక్ట్ లీడర్లు బాలరంగమ్మ, ప్రభావతి, ఏఐటీసీ నాయకులు భాష, గోపాల్, సిద్ధలింగ, చంద్రకాంత్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు పూల రామాంజనేయులు, ఆలూరు, హలహర్వి, చిప్పగిరి మండలాల ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, వీఆర్ఏలు, స్వచ్ఛ భారత్ కార్మికులు, ఆటో కార్మికులు, ఆర్డబ్ల్యూఎస్ కార్మికులు, వేర్ హౌస్ గోడౌన్ హమాలీలు, బజార్ హమాలీలు, వ్యవసాయ కూలీలు, మహిళలు పాల్గొన్నారు.
సంఘాల ఐక్యత. జయప్రదం చేయండి ఈ రోజు జరిగే దేశ సార్వత్రిక సమ్మెను. ఈ రోజు జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. ఈ రోజు జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను, కార్మికుల గొంతులు కోసే లేబర్ కోడ్లను, కార్మికుల గొంతులు కోసే లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కార్మికుల గొంతు కోసే లేబర్ కోడ్లను రద్దు చేయాలి.
ఈ సమ్మెను ఉద్దేశించి బీకేయు జిల్లా నాయకులు భూపేశాన్ని మాట్లాడుతూ కోరుతున్నాం.
దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెను నిర్వహిస్తా ఉన్నాం. ఇది ఒక చారిత్రక సమ్మె అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ చారిత్రక సమ్మె ఈ దేశంలో ఉన్నటువంటి నియంతృత్వ మోడీకి వ్యతిరేకంగా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పాలకులకు వ్యతిరేకంగా నిర్వహిస్తున్నటువంటి సమ్మె అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ సమ్మె అనేటువంటిది కేవలం ఏదో గొంతెమ్మ కోరికలు అనడం లేదు. మేము స్పష్టంగా ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి పాలకులు 49 రకాల కార్మిక చట్టాలను సంపూర్ణంగా రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా మార్చేటువంటి ఒక దుర్మార్గమైన దుర్దినం ఈ రోజు మన ముందుంది. దాన్ని ఏప్రిల్ 1 నుండి ఆ రకంగా అమలు చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే ఏప్రిల్ 1 నుండి కనుక ఆ రకంగా లేబర్ కోడ్లు కనుక అమలు చేస్తే ఈ దేశంలో ఉండేటువంటి కార్మికుల యొక్క బతికే హక్కు పైన దాడి చేయడమే అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కార్మికులకు సంఘం పెట్టుకునేటువంటి హక్కు లేదు, కార్మికులకు సమ్మె చేసేటువంటి హక్కు లేదు, కార్మికులకు ఏ వేతనాన్ని అడిగేటువంటి హక్కు లేకుండా ఓ దుర్మార్గమైన స్థితికి ఈ రోజు పాలకవర్గం నెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి పేదలకు నాలుగు మెతుకులు నోట్లో పోయేటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ఈ పాలకులు సంపూర్ణంగా రద్దు చేసి ఆ స్థానంలో VBG Ramji బిల్లును తీసుకొచ్చి ముందు పెట్టారు. వాళ్ళు చెప్తా ఉన్నారు చాలా కళ్ళబల్లి మాటలు, 125 రోజులకు పని పెంచాలని చెప్పి చెప్తా ఉన్నారు. స్పష్టంగా ఆ బిల్లులో చెప్తున్నది ఏమంటే వ్యవసాయ పరిధినాల్లో 60 రోజులు పనులు ఉండవని చెప్పేసి చెప్తా ఉంది. రెండో వైపు బడ్జెట్ లో కేటాయించాల్సిన నిధుల్లో సైతం కేంద్ర ప్రభుత్వం తమ వాటా నుండి తప్పుకుంటా ఉంది. గతంలో 90% నిధులను కేంద్ర ప్రభుత్వం కేటాయించేది. ఇప్పుడు వాళ్ళు చెప్తా ఉన్నారు మేము 60% మాత్రమే కేటాయిస్తాం, మిగిలినవి రాష్ట్ర పాలకులు కేటాయించాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో అనేక రకాల పథకాలు డబ్బులు లేక మొత్తం నిర్వీర్యమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇట్లాంటి సందర్భంలో రాష్ట్రానికి భారమవుతున్న సందర్భంలో కూడా రాష్ట్ర పాలకులు కనీసం మాట కూడా మాట్లాడలేదు అంటే ఈ దేశంలో ఉండేటువంటి పేదల పట్ల, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేదల పట్ల పాలకుల వైఖరి ఎంత దుర్మార్గంగా ఉందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలా. అదేవిధంగా మరొక వైపు విత్తన చట్టాన్ని తీసుకొచ్చింది. విత్తన చట్టం ప్రకారంగా రైతులకు మార్కెటే లేకుండా చేసేటువంటి ఒక పరిస్థితికి ప్రభుత్వాలు తెగబడతా ఉన్నాయి. అదేవిధంగా ఆహార పంటలు కాకుండా వాణిజ్య పంటలు ఎవరైతే కార్పొరేట్ పెట్టుబడిదారులకు అవసరమైనటువంటి పంటలు ఉన్నాయో ఆ పంటలు పండించమని చెప్పేసి ఈ పాలకులు చెప్తున్నటువంటి పరిస్థితి.